నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు వినాయక చవితి స్పెషల్ తాలకల పాశం చేస్తున్నాను. తెలంగాణ పద్ధతిలో తాలకల పాశము ఇప్పుడు తయారు చేసే విధానం చూసాము. పూర్వకాలం నుంచి కూడా ఇదే పద్ధతిలో చేస్తారు ఇక్కడ తెలంగాణలో. ప్రతిసారి కూడా అదే టేస్ట్తో చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా మూడు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. మూడు స్పూన్ల గసాలు, కాజు, బాదాం, కిస్మిస్, జాజికాయ సగము తురుముకోవాలి. కొద్దిగా ఎండు కొబ్బరి ముక్క తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే బెల్లం కూడా తీసుకొని అన్నీ రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి. ముందుగా మూడు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కదా, అందులో నుంచి ఇప్పుడు రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇంకొక కప్పు తర్వాత తాలికలు కా తాల్చుకోవడానికి అవసరము. ఇందులో ఇప్పుడు ఒక అర స్పూన్ అంతా ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు విధ ఈ విధంగా ఉప్పు ఈ విధంగా మంచిగా మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ గోధుమ పిండిని మంచిగా కలుపుకోవాలి. ఒకటేసారి నీళ్ళు పోస్తే మెత్తగా అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా చూసుకుంటూ పోసుకోవాలి. పిండిని మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడంతా ఆయిల్ వేసుకొని మంచిగా మెత్తగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా ప్లేట్కు చేతికి పిండి అంటుకోనంత వరకు మంచిగా కలిపి మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు పక్కనుంచండి. అంతవరకు ఇక్కడ బెల్లము కట్ చేసుకోవాలి.
బెల్లము ఈ విధంగా సన్నగా కట్ చేసి పెడితే పాశంలో వేయంగానే కరిగిపోతుంది. పెద్ద పెద్ద ఉండలుగా వేస్తే బెల్లం కరగదు, పాశం అడుగు మాడుతుంది కాబట్టి. అలాగే మనం ముందుగా తీసి ఉంచిన డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసి రెండింటిని పక్కన ఉంచండి, బెల్లము డ్రై ఫ్రూట్స్ని. ఇప్పుడు ముందుగా తడిపి పెట్టిన గోధుమ పిండిని తీసుకొని రెండు భాగాలుగా చేసి ఈ విధంగా చపాతీ ముద్దలుగా రౌండ్గా చేసి పక్కన ఉంచుకోవాలి. ఒక బౌల్లోకి వేసి మూత పెట్టి పక్కన ఉంచండి. ఒక్కొక్క ముద్దను తీసుకోవాలి. అలాగే మనము ఇక్కడ ఒక కప్పు పక్కన ఉంచినాం కదా, అందులో నుంచి అరకప్పు గోధుమ పిండిని అదే ప్లేట్లోకి వేసుకొని ముద్ద తీసుకొని ఈ విధంగా అరచేతిలో వేసి పెట్టి ఈ విధంగా మంచిగా తాల్చుకోవాలి. ఈ సైజులో తాల్చుకుంటే చాలు. ఇదే విధంగా మొత్తము తాల్కలు తాల్చుకోవాలి.
ఈ విధంగా పిండి ముద్దను ఎడమ చేతిలో ఉంచి కుడి చేతితో ఈ విధంగా పొడి పిండి వేసుకుంటూ నెమ్మదిగా తాల్చుకోవాలి. మనం బొటనవేలితో పిండి ముద్దను పట్టుకోవడం వల్ల పిండి అసలు జరగదు, సేమ్ సైజులో వస్తవి. ఇదే విధంగా మొత్తము తాలకలను తాల్చుకోవాలి. ఈ విధంగా తాల్చుకొని పిండిలో పిండి కోటింగ్ వేసి వీటన్నిటిని ఒక సైడ్కు ఉంచండి అదే ప్లేట్లో. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కూడా చేసి వేసుకోవాలి. వినాయక చవితి స్పెషల్ తాలకల పాశంలో ఈ ఉండ్రాలు కూడా స్పెషల్, వీటిని కూడా కంపల్సరీ వేసుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని పిండిలో అద్ది పక్కన ఉంచుకోవాలి. మనము మనము పిండి తడిపేటప్పుడు జాగ్రత్తగా తడుపుకుంటే ఈ విధంగా మంచిగా వస్తవి. మెత్తగా అయ్యిందంటే పిండి మొత్తము తాలకలు మొత్తం అంటుకుంటవి. అలాగే వాటర్లో వేసినప్పుడు మొత్తము కరిగిపోతే అసలు తాలకలు కనిపించవు. అలాగే గట్టిగా తడుపుకున్నా కూడా తాలకలు ఉడు ఉడకవు, అలాగే అలాగే రాళ్ళలాగా అవుతాయి. ఈ విధంగా మీడియంగా కలుపుకుంటే మంచిగా ఉడికి సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు అన్నీ తాల్చుకొని పక్కన ఉంచుకొని పొయ్యి పైన ఒక బగోనా పెట్టి అందులో ఒక లీటరు నీళ్ళు పోసుకొని అందులో అందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. అలాగే అర స్పూను ఉప్పు వేసుకొని మూత పెట్టి ఈ విధంగా నీళ్ళు మరిగిన తర్వాత మనం ముందుగా తాల్చి ఉంచిన తాలకలను నెమ్మదిగా వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఈ విధంగా పిండిలో ఈ విధంగా మంచిగా పిండి అంతా ఈ విధంగా తీసి నెమ్మదిగా తీసి వేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా వేసి మంచిగా పాశాన్ని మంచిగా కలుపుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు మూత ఓపెన్గా ఉంచి ఈ విధంగా పొంగిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒకసారి కలిపి మూత పెట్టాలి. మూత మొత్తం పెట్టొద్దు, కొద్దిగా ఓపెన్ చేసి పెట్టాలి, లేదంటే పొంగి మొత్తం బయట వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం ఓపెన్గా పెట్టి చూస్తూ ఉండాలి. ఇప్పుడు మనం పిండి తడిపిన ప్లేట్లోనే పొడి పిండి ఉందిగా, అందులోకి ఇంకొంచెము ఒక నాలుగైదు స్పూన్ల పిండి వేసి అందులో కప్పని నీళ్ళు పోసి మంచిగా కలిపి పక్కన ఉంచుకోవాలి. మధ్య మధ్యలో పాశాన్ని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది, మాడిపోతుంది కూడా. చూసుకుంటూనే ఉండాలి, అక్కడనే నిలబడి అయ్యేంత వరకు జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి తాలకలు ఉడికేంత వరకు. ఇప్పుడు ఇక్కడ తాలకలు ఉడికినాయా లేదా చెక్ చేసుకుందాము. ఇంకొంచెం ఉడకాలి. ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత మనము రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కదా తాలకలకు, అలాగే ఇక్కడ రెండు కప్పుల బెల్లం తురుము కూడా వేసుకోవాలి. సమానం వేసుకుంటే తీపి సరిపోతుంది. ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక అరకప్పు వేసుకోవచ్చు. తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒకటిన్నర వేసుకుంటే చాలు. ఇప్పుడు నేను వేసిన మెజర్మెంటు సరిగ్గా ఉంటుంది. రెండు కప్పుల గోధుమ పిండికి రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. అలాగే నీళ్ళు కూడా ఒక లీటర్ నీళ్ళు చాలు. ఈ విధంగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. మనం తాలకలు ఎంత పొడవుగా మీడియంగా వేసినాం కదా, అయినా కూడా కరిగి మళ్ళీ సన్నగా అయినవి. అందుకని మీడియంగా చేసుకోవాలి, సన్నగా సన్నగా చేసుకోవద్దు, లావుగా కూడా చేసుకోవద్దు. ఈ విధంగా మంచిగా బెల్లం కరిగి కలర్ ఈ విధంగా వచ్చిన తర్వాత మనం కలిపి ఉంచిన పిండిని కూడా ఇందులో వేసుకొని ముద్దలు కాకుండా వెంటనే కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా నెమ్మదిగా కలపాలి, అడుగు మాడకుండా. కలపడానికి గరిటెను పెట్టకూడదు. ఈ విధంగా కర్షితోనే కలపాలి. ఈ విధంగా మంచిగా ఉడకనివ్వాలి. మంచిగా ఉడికి పాశము దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా చూసిరుగా తేనెలాగా మంచిగా వచ్చింది కదా పాశము. ఇప్పుడు దించి పక్కన ఉంచుకొని పొయ్యి పైన కడాయి పెట్టి రెండు గరిటెల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచిన కొబ్బరి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ పాశంలోకి ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ వేయించుతున్నాం కదా, వాటిని ఎర్రగా వేయించుకోవాలి. అయితే కొందరు మామూలుగా కొద్దిగా వేగగానే వేసేస్తారు కాబట్టి అట్లా టేస్టీగా ఉండదు. తెలంగాణ పాశంలో డ్రై ఫ్రూట్స్ని ఎర్రగా వేయించుకుంటారు. ఇలా వేయించుకోవడం వల్ల మనకు పంటి కిందికి వచ్చినప్పుడు మంచిగా కమ్మగా తిన తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు తీసి మరుగుతున్న పాశంలో వేడివేడిగా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒకసారి పాశాన్ని కలపాలి. ఈ విధంగా పాశము మరుగుతుండగా అడుగు నుంచి మాడకుండా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా పాశము దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూను ఇలైచి పౌడరు, మూడు స్పూన్ల గసాలు వేసుకొని సగము జాజికాయ తురుముకోవాలి. ఇలైచి జాజికాయ పౌడరు వేసుకోవడం వల్ల మంచిగా సువాసనతో మంచిగా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మంచిగా జాజికాయ తురిమి పాశాన్ని కలపాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, అడుగు మాడకుండా. పొయ్యి మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఈ విధంగా మంచిగా పాశము దగ్గరికి ఈ విధంగా తేనెలాగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు పాశము దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసిరిగా ఈ విధంగా మంచిగా పాశము దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ గట్టిగా కూడా కానివ్వద్దు, అలాగే పల్చగా కూడా ఉండొద్దు. ఈ విధంగా మీడియంగా చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకొక ఇంకొంచెము చిక్కబడుతుంది. అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. తెలంగాణ పద్ధతిలో వినాయక చవితి స్పెషల్ తాల్కల పాశము రెడీ అయిందండి. ఈ పాశాన్ని మంచిగా ఈ విధంగా ఒక బౌల్లోకి కానీ లేదంటే ఈ విధంగా అరిటాకులోకి వేసుకొని వినాయకునికి నైవేద్యంగా పెడితే అంతే, వినాయక చవితి స్పెషల్ తాలకల పాశం రెడీ అయిందండి. ఇప్పుడు ఈ పాశము అరిటాకులో ఈ విధంగా సర్వ్ చేసుకొని పైనుంచి కొద్దిగా మనం ముందుగా వేయించిన కాజు, బాదాము, గసాలు, కొబ్బరి ఇవన్నిటితో కొద్దిగా మనము ఈ విధంగా గార్నిష్ చేసుకొని పైనుంచి నెయ్యి వేసి వినాయకునికి నైవేద్యం పెట్టి పెట్టండి. ఈ విధంగా మంచిగా ఈ విధంగా గార్నిష్ చేసి వినాయకునికి నైవేద్యంగా పెడితే ఆ వినాయకుని ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఇది ఇదే విధంగా ఇదే పద్ధతిలో చేసుకోండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పాతకాలం నుంచి కూడా ఇక్కడ తెలంగాణలో ఇదే విధంగా చేస్తారు. కాబట్టి వినాయక చవితి స్పెషల్ తాలకల పాశం రెడీ అయిందండి. ఇదే విధంగా చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.